Hi hello welcome back to my channel Salma SD happy home. కొత్తిమీర పప్పు ఎలా చేసేద్దాం చూసేద్దామా? లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. కందిపప్పు ముందుగానే కడిగి నానబెట్టుకున్నానండి. ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక 4 టమోటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను ముందుగానే, టైం వేస్ట్ కాకుండా. ఒక ఎర్రగడ్డ, కరివేపాకు తాలింపులోకి పక్కన పెట్టుకున్నాము. ఇందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేసి వాటర్ పోస్తాను, సరిపడా నీళ్ళు అనమాట. ఇందులోనే ఇప్పుడు ఆకుకూర అయితే ఎలా వేసుకుంటామో అట్లాగే కొత్తిమీర అండి. కొత్తిమీర ఎక్కువగా వాడడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. అందుకనే నేను ఎక్కువ కొత్తిమీర వాడతాను అనమాట. నెలలో ఒక్కసారైనా ఇలా కొత్తిమీర పప్పు చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మొత్తం కట్ చేసేసుకున్నాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వేసేద్దామండి. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వేసాం కదా, మూత పెట్టి ఉడకబెట్టి ఒక 4 విజిల్స్ పెట్టుకుందాము. పప్పు ఎలా ఉడుకుతుందో అలాగే. చూడండి, బాగా ఉడికిపోయింది. పప్పు రుబ్బుకుందాము. కొత్తిమీరని పేస్ట్ చేసి అందులో కొద్దిగా పెరుగు కలిపి తలకు పెట్టుకున్నా కూడాను హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుందండి. అదొక టిప్ అన్నమాట. అలాగే కొత్తిమీరగా తినడం కూడా చాలా మంచిది. ఉప్పు వేసుకుంటున్నాను. నా రెసిపీ చాలా సింపుల్గా ఉంటాయండి. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చింది ఏంటి అనేది కమెంట్ చేయండి. చింతపండు బదులు నిమ్మరసం పిండుతున్నానండి. నాకైతే ఒక దెబ్బ సరిపోయింది అనమాట. హాఫ్ లెమన్ సరిపోయింది. చింతపండు బదులు నిమ్మకాయ పిండుతున్నాను అనమాట. బాగుంటుంది టేస్ట్. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తాలింపు పెట్టేసుకున్నాము, రుబ్బేసుకున్నాం కదా. ఆవాలు, జీలకర్ర అవి చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసేస్తానండి.
అవి కొద్దిగా వేగిన తర్వాత తెల్లగడ్డలు ఒక 4 పాయలు దంచి ఇందులో వేసేస్తాను. స్మెల్ బాగుంటుంది. తెల్లగడ్డలు ఎక్కువ వాడడం వల్ల బ్లడ్ పలచబడుతుందంట, అందుకని తెల్లగడ్డలు కూడా వీలైనంత వరకు ఎక్కువగానే వాడండి. పోపు వేగిపోయిందండి, పప్పులో వేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుంటాను, పప్పు చిక్కగా ఉంది కదా, మరి అంత గట్టిగా ఉంటే తినరు, అందుకని. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పప్పు చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు కొత్తిమీర వేసి చేశారనే ఫీలింగ్ అయితే కొద్దిగా కూడా రాదు. మామూలు ఆకుకూర పప్పు ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట టేస్ట్ కానీ అంతా. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను ఎన్నో అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you.